ప్రతిక్షణం మనతో ఉండే ఫోన్ మనల్ని అనారోగ్యానికి గురిచేస్తుంది. దీనివల్ల అనేక రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. అంతేకాదు, కడుపులో ప్రమాదకరమైన వ్యాధి కూడా వ్యాపిస్తుంది. ఈ రోజుల్లో ఫోన్ను ప్రతి చోటకు తీసుకెళ్తున్నారు. బాత్రూంలో కూడా వదలడం లేదు. దీని కారణంగా గ్యాడ్జెట్లపై అనేక బ్యాక్టీరియాలు చేరుతాయని నిపుణులు చేసిన సర్వేలో తేలింది. ఇది వ్యాధులను వ్యాప్తి చేస్తుందని హెచ్చరిస్తున్నారు. ఫోన్ ఎల్లప్పుడూ వేడిని విడుదల చేస్తుంది కాబట్టి ఇది బ్యాక్టీరియాకు సురక్షితమైన ప్రదేశం. బ్యాక్టీరియా కాకుండా వైరస్లు, శిలీంధ్ర, ప్రోటోజోవా కూడా తెరపై పేరుకుపోతాయి. ఇది అతిసారం, ఫుడ్ పాయిజనింగ్, శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధుల ప్రమాదాన్ని కలిగిస్తుందని నిపుణులు చెప్తున్నారు. స్మార్ట్ వాచ్లు ధరిస్తే జాగ్రత్త. ఫిట్నెస్ను ట్రాక్ చేయడానికి స్మార్ట్ వాచ్ ధరించేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. అనేక రకాల ప్రమాదకరమైన బ్యాక్టీరియా కూడా దాన్ని బ్యాడ్ స్కిన్పై కనిపిస్తుంది. ఇది చర్మ వ్యాధి, టాక్సిక్ షాక్ సిండ్రోమ్, రక్తంలో న్యూమోనియా, ఊపిరితిత్తులు, ఇతర అవయవాలలో ఇన్ఫెక్షన్లు, విరేచనాలకు కారణమవుతుంది. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఎక్కువగా బాధపడతారు. చాలా గంటలు ఇయర్ ఫోన్లు, ఇయర్ ప్యాడ్లను ధరించడం వల్ల చెవి ఉష్ణోగ్రత, తేమ పెరుగుతుంది. ఇది ఇన్ఫెక్షన్ ప్రమాదాన్ని పెంచుతుంది. ఫుడ్ ఇన్ఫెక్షన్ భయం. స్టెఫిలోకాకస్ అరియస్ అనే బ్యాక్టీరియా స్మార్ట్ ఫోన్ ఉపరితలంపై కనిపిస్తుంది. దీనిని స్టఫ్ అని కూడా పిలుస్తారు. ఇది చర్మ సంక్రమణను పెంచుతుంది. ఈ బ్యాక్టీరియాతో పరిచయం వల్ల ఫుడ్ పాయిజనింగ్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆహారం తీసుకునేటప్పుడు గ్యాడ్జెట్లను అస్సలు ఉపయోగించవద్దు. ఎందుకంటే గ్యాడ్జెట్ల ద్వారా బ్యాక్టీరియా చేతులు, ముఖం, నోటికి సులభంగా చేరుతుంది. కడుపు యూటీఐకి ప్రమాదకరం. ఎస్చెర్చియా కోలి లేదా ఈ కోలి అని పిలువబడే బ్యాక్టీరియా ఫోన్లు, గ్యాడ్జెట్లలో కూడా కనిపిస్తాయి. ఇవి తీవ్రమైన ఇన్ఫెక్షన్లకు కారణమవుతాయి. ఇది తీవ్రమైన విరేచనాలు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల వ్యాధికి కారణమవుతుంది. అలాగే మనకు స్ట్రెప్టోకోకస్ పయోజెనెస్ బ్యాక్టీరియా గొంతు, చర్మ వ్యాధులను పెంచుతుంది. అవి ఫోన్పై చాలా కాలం పాటు సహజీవంగా ఉంటుంది. దాని కారణంగా వాటి వ్యాప్తి ప్రమాదం కూడా పెరుగుతుంది. ఫోన్లో సూడోమోనాస్ ఎరిగోనాసా బ్యాక్టీరియా కూడా కనిపిస్తుంది. ఇది శ్వాసకోశ ఇన్ఫెక్షన్, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ మరియు బ్లడ్ ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. అవి ఫోన్పై చాలా కాలం పాటు సజీవంగా ఉంటాయి. దీని కారణంగా వాటి వ్యాప్తి ప్రమాదం కూడా పెరుగుతుంది. ఫోన్లో సూడోమోనాస్ ఎరిగోనోసా బ్యాక్టీరియా కూడా కనిపిస్తుంది. ఇది శ్వాసకోశ ఇన్ఫెక్షన్, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ మరియు బ్లడ్ ఇన్ఫెక్షన్కు కారణమవుతుంది.